హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshari Aashrith. ఈ రోజు SHORTS గురించి మాట్లాడుకుందామండి. SHORTS బెనిఫిట్స్ ఏంటి అని చెప్పేసి. డైలీ మనం SHORTS అప్లోడ్ చేయడం వల్ల సబ్స్క్రైబర్స్ చాలా మంది వచ్చే అవకాశం ఉంటుందండి. SHORTS యొక్క స్పీడ్ అనేది చాలా ఉంటుందండి, చాలా తొందరగా రీచ్ అవుతుంది జనాల్లోకి. అందుకని చెప్పేసి చాలా సబ్స్క్రైబర్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఓన్లీ SHORTS తోనే మనం మానిటైజేషన్ చేసుకోవాలనుకుంటే మాత్రం 90 డేస్లో 3 million views plus 1000 subscribers compulsory ఉండాలండి. అలా ఉంటే ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. SHORTSకి వచ్చేటటువంటి అవర్స్ లాంగ్ వీడియోస్లో అంటే టోటల్ మానిటైజేషన్కి కావాల్సిన అవర్స్లలో కలుస్తాయా అంటే కలవవు అండి, అస్సలు కలవవు. మనకి ఎనలిటిక్స్లో చూపిస్తుంది ఏంటి మొత్తం అవర్స్ అనేది, మొత్తం వాచ్ అవర్స్ ఉంది కదా అని చాలా మంది మెసేజ్ చేస్తున్నారు. ఎనలిటిక్స్లో వచ్చేటటువంటి అవర్స్ మొత్తం ఈ మానిటైజేషన్ అవర్స్లో కలుస్తుందని చాలా మంది అనుకుంటున్నారు. అలా కలవదండి. ఎనలిటిక్స్ అనేది ఎవరి ఛానల్ వాళ్ళకి చూపిస్తుంది ఎన్ని అవర్స్ ఉందని చెప్పేసి. ఆ ఎనలిటిక్స్ లో మన ఛానల్లో మనకి చూపించడానికి మాత్రమే అక్కడ మనకి యూట్యూబ్ చూపిస్తుంది. చాలా మంది అనుకుంటున్నారు అవర్స్ మొత్తం ఇక్కడ ఇంక్లూడ్ అవుతున్నాయి, మనకి అవర్స్ కనిపించట్లేదు, టోటల్ వాచ్ అవర్స్లలో కనిపించట్లేదు అని అడుగుతున్నారు. SHORTSకి వచ్చినటువంటి అవర్స్ ఇక్కడ మనకి మానిటైజేషన్ కావాల్సిన అవర్స్లలో ఇంక్లూడ్ అవ్వండి, అసలు కలవవు. మనకు ఓన్లీ ఎనలిటిక్స్ లో చూపిస్తుంది. ఇంకా ఏంటంటే సబ్స్క్రైబ్ బటన్ కనిపించట్లేదని అడుగుతున్నారు. మన ఛానల్ మనమే ఓపెన్ చేసి చూసుకుంటే సబ్స్క్రైబ్ బటన్ అనేది మనకి కనిపించదండి, మన ఛానల్లో మనకి చూపించరు. వేరే వాళ్ళ ఫోన్లో చూడండి కనిపిస్తుంది. మన ఛానల్లో మనకి సబ్స్క్రైబ్ బటన్ అని కనిపించదు. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ బటన్ అనేది కనిపించదు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళకి మాత్రమే సబ్స్క్రైబ్ బటన్ అనేది కనిపిస్తుంది. చాలా మంది ఏమనుకుంటున్నారు, ఛానల్ ఓపెన్ చేసి చూస్తే సబ్స్క్రైబ్ బటన్ కనిపించట్లేదని అడుగుతున్నారు. అలా కాదండి, మన ఛానల్లో మనకి సబ్స్క్రైబ్ బటన్ చూపించదు. ఇంకా వేరే వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి మన ఛానల్ని, వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ బటన్ కనిపించదు. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళకి మాత్రమే సబ్స్క్రైబ్ బటన్ అనేది కనిపిస్తుంది. ఇంకా SHORTSలలో చాలా మంది నేను అదే వీడియో చేస్తున్నాను, మళ్ళీ SHORTSలో మ్యూజిక్ యూజ్ చేయకండి అని చెప్తున్నాను, మళ్ళీ అదే క్వశ్చన్ అడుగుతున్నారు. ఏంటంటే SHORTSలో మ్యూజిక్ యూజ్ చేయొచ్చా? SHORTSలో మ్యూజిక్ యూజ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అది ఎలాగా, మనం SHORTS అప్లోడ్ చేస్తున్నప్పుడు యాడ్ సౌండ్ అని కనిపిస్తుంది కదా మనకి, అక్కడ నుంచి మనము షార్ట్కి మ్యూజిక్ ఇవ్వచ్చు. కానీ మ్యూజిక్ ఇస్తే ఏమవుతుంది, ట్రెండింగ్లో ఉన్న మ్యూజిక్ మనం ఇస్తాము, అప్పటి వరకు బాగానే ఉంటుంది. ఆ ట్రెండింగ్ అయిపోయిన తర్వాత చాలా వరకు చాలా మంది ఆ మ్యూజిక్ అనేది తీసేస్తారు. అప్పుడు మనకి క్లైమ్ అని వస్తుంది, ఈ మ్యూజిక్ అనేది మేము తీసేస్తున్నామని చెప్పేసి మనకు ఒక మెయిల్ వస్తుందండి. ఆ షార్ట్కి మనం అప్లోడ్ చేసి ఉంటే, వాళ్ళు తీసేయాలనుకుంటే.
అలా పంపిస్తారు. అలా షార్ట్స్కి మనకి క్లైమ్ అని వస్తుంది. అప్పుడు మనం ఏం చేయాలి? అలా పంపించినప్పుడు మళ్ళీ ఆ షార్ట్ని మనము డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మనం వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ అప్లోడ్ చేయాలి. మనం షార్ట్కి మ్యూజిక్ పెట్టేసి అప్లోడ్ చేసాము. ఆ మ్యూజిక్ అప్లోడ్ చేసిన వాళ్ళకి ఆ షార్ట్స్కి వచ్చే రెవెన్యూలో హాఫ్ రెవెన్యూ వాళ్ళకి వెళ్ళిపోతుంది, మనకి సగం వస్తుంది. వాళ్ళు సాంగ్ తీసేశారు, మనం చూసుకోలేదు, మనం అలాగే వదిలేసాము, అది సైలెంట్గా ఉంటుంది, లేకపోతే డిలీట్ అయిపోతుంది. అది సైలెంట్గానే ఉంటుంది, ఇంకా ట్రెండింగ్ సాంగ్ రాదనమాట. అదే వాయిస్ ఓవర్ ఇచ్చి మనం అప్లోడ్ చేసామనుకోండి, ఆ వాయిస్ ఓవర్ ఇచ్చి మనం అప్లోడ్ చేస్తే ఆ మొత్తం ఆ షార్ట్కి వచ్చేంత రెవెన్యూ మొత్తం మనకే వస్తుంది. అందుకని షార్ట్స్కి కూడా వాయిస్ ఓవర్ ఇవ్వండి అని చెప్తున్నాం. కొంతమంది లాంగ్ వీడియోస్ చాలా బాగా చేస్తారు, మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేసి మంచిగా నీట్గా పెడుతున్నారు. షార్ట్స్కి మాత్రం మొత్తం మ్యూజిక్ యూజ్ చేస్తున్నారు. షార్ట్స్కి మ్యూజిక్ యూజ్ చేయకుండా మనం ఓన్ వాయిస్ ఇచ్చామనుకోండి, ఒకవేళ క్లిక్ అయింది అనుకోండి, ఆ షార్ట్కి వచ్చేటటువంటి రెవెన్యూ మొత్తం మనకే వస్తుంది. లేదంటే మనం అలాగే ఉంచామనుకోండి, మెయిల్ చూసుకొని కూడా మనం అలాగే ఉంచామనుకోండి, 30 డేస్లో అన్లిస్ట్లోకి వెళ్ళిపోయి డిలీట్ అయిపోతుంది అనమాట షార్ట్. అలా వచ్చినా కానీ మన ఛానల్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి, ఏం టెన్షన్ లేదు దాని గురించి. షార్ట్స్కి హ్యాష్ ట్యాగ్స్ కంపల్సరీ ఇవ్వాలా? కంపల్సరీ ఇవ్వాలని ఏం లేదండి, మామూలుగా కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. అలా కూడా వైరల్ అయిన వీడియోస్ చాలా ఉంటాయి. కానీ ఒకవేళ మనము ట్యాగ్స్ ఇస్తే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట వైరల్ అవ్వడానికి. అందుకని చెప్పేసి ట్యాగ్స్ ఇవ్వడమే బెటరు. ఒకవేళ ఇవ్వకపోయినా నో ప్రాబ్లం అండి. షార్ట్స్కి ఒకవేళ హ్యాష్ ట్యాగ్స్ ఇస్తే వైరల్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయని చెప్పేసి చాలా మంది హ్యాష్ ట్యాగ్స్ ఇస్తారండి. హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వడమే బెటరు, ఇవ్వకుండా దానికన్నా ఇవ్వడమే బెటరు. షార్ట్స్ అప్లోడ్ చేయగానే వ్యూస్ రాలేదని అస్సలు కంగారు పడకండి. ఒకవేళ వ్యూస్ రాలేదంటే అది షార్ట్ ఫీడ్లోకి వెళ్ళాలి కదా అండి, దానికి ఒక 7-8 అవర్స్, 9 అవర్స్, 10 అవర్స్ కూడా టైం పడుతుంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ చూసేసి 10 మినిట్స్ చూసేసి అయ్యో వ్యూస్ వస్తలేవు అని చెప్పేసి మళ్ళీ డిలే చేసి మళ్ళీ అప్లోడ్ చేసి ఇలాంటివి మాత్రం చేయకండి. ఒక 7-8 అవర్స్ లేకపోతే 9 అవర్స్, 10 అవర్స్ టైం అన్నా పడుతుంది. షార్ట్ ఫీడ్లోకి వెళ్ళడానికి కొంచెం టైం పడుతుంది, కంగారు పడిపోకండి. వెంటనే అప్లోడ్ చేయగానే అసలు ఏం వ్యూస్ రాలేదని చెప్పేసి 1 అవర్లో, ఒక హాఫ్ అన్ అవర్లో, ఒక 5 మినిట్స్లో చూసేసి మళ్ళీ మొత్తం అది డిలే చేసేసి మళ్ళీ అప్లోడ్ చేసేసి ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా కొంచెం షార్ట్ ఫీడ్లోకి వెళ్ళడానికి ఒక 8-9 అవర్స్ పడుతుంది, ఒక 7 అవర్స్ పడుతుంది, చెప్పలేమన్నమాట. షార్ట్ ఫీడ్లోకి వెళ్ళక ముందుకి మనం డిలే చేసేస్తే యూజ్ ఉండదు కదా అండి. అలా ఎక్కువ సార్లు కూడా డిలే చేసి మళ్ళీ అప్లోడ్ చేయొద్దు. ఇంకా లాంగ్ వీడియోస్ని షార్ట్ వీడియోస్గా అప్లోడ్ చేయొచ్చా? ఇప్పుడు ఒక రా వీడియో ఉందనుకోండి. రా వీడియో అంటే ఎడిట్ చేయని వీడియో. మనం తీసుకున్నాం వీడియో, తీసుకున్న తర్వాత ఆ రా వీడియోని ఏదో ఒక యాప్లోకి మనం డౌన్లోడ్ చేసుకుని అక్కడ నుంచి మొత్తం క్రాప్ చేసి మళ్ళీ మనం ఆ మొత్తం క్రాప్ చేసిన వీడియోని డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మనం యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. అలా ఎడిట్ చేసిన వీడియోని, అలా క్రాప్ చేసిన వీడియోని మొత్తం మళ్ళీ షార్ట్ వీడియోగా అదే వీడియోని షార్ట్ వీడియో లాగా మళ్ళీ చేసి అప్లోడ్ చేయొద్దండి. అవి కావాలంటే మీరు ఒకవేళ షార్ట్కి అప్లోడ్ చేసుకోవాలనుకుంటే అదే వీడియోని రా వీడియో నుంచే మళ్ళీ మీరు క్రాప్ చేసి ఎడిట్ చేసి మళ్ళీ ఆ వీడియోని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. మళ్ళీ రా వీడియో మళ్ళీ ఒకవేళ షార్ట్ కోసం మీరు ఎడిట్ చేసినా కానీ ఆల్రెడీ అది ఎడిట్ చేసిన వీడియో లాగానే తీసుకుంటుందండి. ఆల్రెడీ మనం అప్లోడ్ చేసేసాం కదా, లాంగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసాము, కానీ మళ్ళీ ఇలాగ షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేసాము. కానీ చాలా వరకు ఏంటంటే ఇలాగ ఆల్రెడీ లాంగ్ వీడియోస్కి రా వీడియోని ఎడిట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాం కదా, మళ్ళీ అదే రా వీడియోని ఎడిట్ చేసి షార్ట్ వీడియోగా అప్లోడ్ చేస్తాం కదా, అలా చేసిన దానికి ఎక్కువగా వ్యూస్ వచ్చినట్టు నాకు అనిపించలేదండి. కాబట్టి మీరు వర్టికల్గా ఒక వీడియో సపరేట్గా షార్ట్కి తీసుకొని ఆ వర్టికల్గా తీసుకొని అంటే 9:16 రేషియోలో తీసుకొని మనము మళ్ళీ అప్లోడ్ చేసినాం అనుకోండి, చాలా గ్రోత్ ఉంటుంది, చాలా ఛాన్సెస్ ఉంటాయి వ్యూస్ రావడానికి. ఆల్రెడీ ఎడిట్ చేసిన వీడియో కాకుండా అలాగే ఆ రా వీడియోని మళ్ళీ ఎడిట్ చేసి పెడుతున్నారు అనుకోండి లాంగ్గా అండ్ షార్ట్గా, అలా చేయకుండా మళ్ళీ వర్టికల్గా వీడియో తీసుకొని మళ్ళీ అప్లోడ్ చేసాం అనుకోండి, చాలా ఛాన్సెస్ ఉంటాయి కొంచెం వ్యూస్ రావడానికి, సబ్స్క్రైబర్స్ రావడానికి. వ్యూస్ వస్తేనే కదా అండి సబ్స్క్రైబర్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా షార్ట్స్కి థంబ్నెయిల్, షార్ట్స్కి సపరేట్గా థంబ్నెయిల్ చేయాల్సిన అవసరం ఏం లేదండి. మనము షార్ట్ అప్లోడ్ చేస్తాము, అప్లోడ్ చేసేటప్పుడు అక్కడ మనకి పెన్సిల్ ఐకాన్ కనిపిస్తుంది. ఆ పెన్సిల్ సింబల్ మనం ప్రెస్ చేస్తే మనకి మనం మొత్తం ఇట్లా ట్రాక్ చేసుకోవాలి, కింద చూపిస్తుంది అనమాట. మనం ఎక్కడ థంబ్నెయిల్ ఇవ్వాలనుకుంటున్నామో అలాగా అక్కడ ట్రాక్ చేసుకొని అక్కడ మనం స్టాప్ చేసేసి డన్ చేసేసినాం అనుకోండి, అక్కడ మనకి థంబ్నెయిల్ వచ్చేస్తుంది. లాంగ్ వీడియోస్కి సపరేట్గా థంబ్నెయిల్ క్రియేట్ చేస్తాం కదా, అలా అవసరం లేదండి. ఇలాగ షార్ట్ అప్లోడ్ చేసేటప్పుడే మనం అదే వీడియోలో మనం ఎక్కడ కావాలో అక్కడ థంబ్నెయిల్ పెట్టుకోవచ్చు ట్రాక్ చేసేసి. ఇంకా షార్ట్స్కి బెస్ట్ టైం ఏంటి అప్లోడ్ చేయడానికి అంటే ఈవినింగ్. ఒకవేళ ఒకటే మీరు అప్లోడ్ చేయాలనుకోండి 7 ఈవినింగ్ 7, 8 లేకపోతే 6 నుంచి 9 వరకు అలాగా అప్లోడ్ చేయండి. ఒకరోజు 5 షార్ట్స్ అప్లోడ్ చేయాలనుకుంటున్నారు మీరు. 5 అప్లోడ్ చేయాలనుకున్నప్పుడు 10 o'clockకి నేను ఒక షార్ట్ అప్లోడ్ చేశాను, మళ్ళీ ఒక 12:30 12 o'clockకి మళ్ళీ ఒక షార్ట్ అప్లోడ్ చేయండి. లేదంటే మళ్ళీ ఇంకొకటి మళ్ళీ అప్లోడ్ చేయాలనుకుంటున్నారు 2:30 3 o'clockకి మళ్ళీ అప్లోడ్ చేయండి. మళ్ళీ ఇంకొకటి అప్లోడ్ చేయాలన్నప్పుడు ఒక 5 o'clockకి 6 o'clockకి అలా అప్లోడ్ చేయండి. మళ్ళీ 8కి 9కి 10కి అట్లా అప్లోడ్ చేసుకుంటూ ఒక 1 hour 2 hours time తీసుకుంటూ అప్లోడ్ చేయండి. చాలా వరకు బెనిఫిట్స్ ఉంటుందండి. షార్ట్ ఫీల్డ్లోకి రావాలంటే కొంచెం టైం పడుతుంది, ఒక్కొక్కసారి టైం పట్టదు, వెంటనే మనకి వ్యూస్ వచ్చేస్తాయి. లేదంటే కొన్ని షార్ట్స్కి తప్పకుండా టైం పడుతుంది, వెంటనే దీనికి వచ్చిన వ్యూస్ మళ్ళీ దీనికి రాలేదని చెప్పేసి డిలే చేసేసి మళ్ళీ వెంటనే అప్లోడ్ చేయకండి. అలా ఊరికే డిలే చేసేది అనుకోండి ఛానల్కి ప్రాబ్లం అవుతుంది.
టైం తీసుకోండి. ఒకవేళ వ్యూస్ రాలేదనుకోండి వదిలేసేయండి. ఒక 7 hours, 8 hours, 9 hours, 10 hours ఒకరే నెక్స్ట్ డేకి కూడా ఒక్కొక్కసారి షార్ట్ ఫీడ్లోకి వెళ్ళిపోతుంది ఆ షార్ట్ అనేది. వెంటనే రావట్లేదు, నేను ఒక 10 o'clockకి అప్లోడ్ చేసిన వీడియోకి చాలా బాగా వచ్చినాయి, 12 o'clockకి వచ్చిన వీడియోకి వ్యూసే రాలేదు అని చెప్పేసి మళ్ళీ డిలే చేసారు అనుకోండి, మళ్ళీ వెంటనే అప్లోడ్ చేసారు అనుకోండి, అది షార్ట్ ఫీడ్లోకి వెళ్ళడానికి ఒక్కొక్క షార్ట్కి టైం పడుతుంది, ఒక్కొక్క షార్ట్కి టైం పట్టదు. పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి చిన్న చిన్న వాటికి, అందుకని చెప్తున్నాను నేను. యూట్యూబ్ రన్ చేయాలంటే పేషెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మళ్ళీ లాంగ్ వీడియోస్ మొత్తం మంచిగా చేస్తున్నారు, షార్ట్ వీడియోస్కి మళ్ళీ మ్యూజిక్ యూస్ చేస్తున్నారు. అలాంటి మిస్టేక్ కూడా చేయకండి. 1 hour 2 hours time తీసుకొని మళ్ళీ మీరు అప్లోడ్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం రాదు. కొంచెం టైం పడుతుంది షార్ట్ వీడియోలోకి వెళ్ళడానికి, ఒక 8 hours, 7 hours, 9 hours time పడుతుంది. ఒక్కొక్కసారి 1 డే కూడా పడుతుంది. రావట్లేదని చెప్పేసి డిలే చేయకండి. ఒకవేళ మంచి కంటెంట్ ఇచ్చారు, దానికి వ్యూస్ రాలేదు, తప్పకుండా వస్తుంది, వెయిట్ చేయండి. నెక్స్ట్ డే కన్నా కంపల్సరీ వ్యూస్ వస్తాయి, షార్ట్ ఫీల్డ్లోకి వెళ్తుంది, నో ప్రాబ్లం. బెస్ట్ టైం అంటే మాత్రం ఒకవేళ 1 or 2 మీరు అప్లోడ్ చేయాలనుకున్నారు ఒక డేలో అంటే ఈవినింగ్ టైంలో 6 నుంచి 10 లోపు, 9 లోపు అలాగా అప్లోడ్ చేయండి. 7 o'clockకి, 8 o'clockకి, 8:30కి అలాగా. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ మ్యూజిక్ ఇవ్వకుండా తప్పకుండా వాయిస్ ఓవర్ ఇవ్వండి. షార్ట్స్కి వచ్చే రెవెన్యూ చాలా అంటే చాలా తక్కువ అండి. అందులో మళ్ళీ మీరు ఇలాగ మ్యూజిక్ యూజ్ చేశారనుకోండి, అది వైరల్ అయిపోయింది అనుకోండి, అందులో వచ్చేటటువంటి అమౌంట్ హాఫ్ ఆ ఓనర్కి వెళ్ళిపోతుంది, హాఫ్ మీకు వస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఓన్ వాయిస్ ఇవ్వండి. కాపీ రైట్స్ వస్తాయి అండ్ క్లైమ్స్ కూడా వస్తాయి. అలా వచ్చి టెన్షన్ పడేదానికన్నా ఇలా మనం వాయిస్ ఓవర్ ఇచ్చి అదేదో కొంచెం పేషెన్సీగా మన ఓన్ వీడియోస్ మనం చేసుకుంటూ కంటిన్యూ చేసామనుకోండి ఛానల్, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను ఆర్ వీడియో చేసి పెడతాను నేను. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మా వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ అందుతాయండి. Thank you so much అండి.